హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం ఒక మంచి కవిత ఒకటి చెప్పుకుందాం. కవిత పేరు యువతరం. రచయిత దాకరపు బాబురావు గారు. కాళ్లకు చక్రాలు కట్టుకొని బలాదూరుగా తిరిగే ఋతువు వాళ్ళ సొంతం. బ్రో పల్లవిని ఎల్లవేళలా ఆలపించే స్నేహగీతంలోని సరదా చరణాలు వాళ్ళు. కలల కొమ్మల మీదకు రేయింబవళ్ళు ఆనందంగా ఎగబాకే అల్లరి ప్రాయపు అనురాగాల తీగల వాళ్ళు. అమ్మా నాన్నలు పండించుకునే ఆశల తోటలో విరబూసే మెరిట్ పుష్పాలు వాళ్ళు. వినీలాకాశంలోకి రాకెట్లా దూసుకెళ్లే ర్యాంకులు బాణాలు వాళ్ళు. పోటీ ప్రపంచంలో కేల సంపాదన రేసులో మునిగి తేలే టెక్నో చిత్రలేఖనులు వాళ్ళు. ఒక్క సాఫ్ట్వేర్ ఏం కర్మ, హార్డ్వేర్ ఆనుముత్యాలుగా కూడా మెరిసే ప్రతిభా కిరణాలు వాళ్ళు. కానీ ఇప్పుడు వెలిగే భారతంలో మసకబారుతున్న మాదక ద్రవ్యాలు రేపటి పార్టీల పడవలకు బానిస సరంగులై తెల్లవారు తెల్లబారిపోతున్నారు. జులాయి, పోకిరి, ఈడియట్ నిక్ నేమ్స్ జాబితాల్లో young India patent rights register చేసుకోవటానికి క్యూ కడుతున్నారు. నిరుద్యోగమనే వలలో అసంఘటిత రంగంగా చిక్కి ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతూ ఉన్మాదం వైపు అడుగులేస్తుంది. రాజకీయం ఆడించే మత మైండ్ గేములో ఇప్పటి యువతరం స్థితి పద్మవ్యూహంలోకి అడుగుపెట్టిన అభిమన్యునిలాగే ఉంది.